Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియులరా, ఈ లోకంలో మనం గొప్ప వాటిల్ని, ఉన్నతమైన వాటిల్ని, ఎత్తైన వాటిల్ని చేరుకోవాలని ప్రయాసపడుతుంటాము. వాటి కొరకై పరుగులు తీస్తూ ఉంటాము. గొప్పవైనవి ఏవో తెలియక అనేక సందర్భాలలో సతికిలబడుతుంటాం. అల్పమైన వాటిని కూర్చుకొని, చేర్చుకొని, పేర్చుకొని ఏదో మురిసిపోవడం తప్ప అందులో ఉండవలసిన రమ్యకరమైనటువంటి జీవితపు అనుభవాలు కానీ, సంతోషదాయకమైన ఘడియలు కానీ మనం అనుభవించలేము. కానీ పరిశుద్ధ గ్రంథంలో గొప్పవి ఏమై ఉన్నాయి అని మనం లేఖనాల్లో చదివినప్పుడు మనకు ఒక చక్కటి విషయం ప్రత్యక్షమవుతుంది. లూకా సువార్త ఏడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో చక్కటి మాట ఉంది. ఆ మాట నేను మీతో చదివి వినిపిస్తాను. యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి, ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాననెను. చూడండి, ఈ వాక్య భాగంలో ఇంత గొప్ప విశ్వాసము అనే మాట మనం గుర్తించాలి. ఏంటి గొప్పది అనంటే విశ్వసించడం, విశ్వాసము అనేది గొప్పది. ఇంత గొప్ప విశ్వాసము నేను ఇతనిలో గుర్తిస్తున్నాను అని ప్రభు అన్నాడు అనంటే అతనిలో అంత గొప్ప విశ్వాసం ఉంది. మరి ఈరోజు మనమంతా విశ్వాసులమని పేరు పెట్టుకున్నాము. ప్రభుని సేవిస్తున్నాము, ప్రభుని ఆరాధిస్తున్నాము, ఆయనను మహిమపరుస్తున్నామని మనం కొనసాగుతున్నాము. కానీ మనలో ఉన్న విశ్వాసము గొప్ప విశ్వాసమా, అల్ప విశ్వాసమా?
పేతురు యేసుక్రీస్తు వలె నీళ్ల మీద నడవాలి అని ఆశించాడు. యేసులా జీవించాలని కోరుకున్నాడు. ప్రభువులాగా అతడు ఆయన కూడా నీటి మీద నడవాలి, అలాంటి జీవితమే జీవించాలి జీవిస్తే అని ఆశపడ్డాడు. ఆశపడిన వానిని ఆయన ఎప్పుడు వమ్ము చేసే దేవుడు కాదండి. ఆశపడిన వానిని ఆయన ఎప్పుడు ఆటంకపరిచి తృణీకరించేవాడు కానే కాదు. మన ద్వారా గొప్ప కార్యాలు చేయించాలని ఆశపడిన దేవుడు ఉన్నతమైన కార్యములు మన ద్వారా జరిగించాలని ఆశించి ఆ పిలుపుతో మనల్ని పిలుచుకున్న దేవుడు ఆయన. అందుకే ఈ నీళ్ల మీద నేను నడుస్తాను నీలా అన్నప్పుడు ఆయన తృణీకరించక ఆహ్వానించాడు. కానీ మనకంత బాగా తెలిసిన చరిత్ర, కొంత దూరం నడవగానే పేతురు మునిగిపోసాగెను అని వ్రాయబడి ఉంది. ఏ ఎందుకు మునిగిపోసాగాడు? ప్రభు దానికి సమాధానం చెప్పాడు, అల్ప విశ్వాసి అన్నాడు. అంటే ఉంది విశ్వాసము గొప్ప విశ్వాసం కాదు, ఉన్నతమైన కార్యములను చూడగలిగిన విశ్వాసం కాదు, ఉన్నతమైన కార్యములను జరిగించగలిగినటువంటి శక్తి కలిగిన ఉన్నతమైన గొప్ప విశ్వాసం కాదు. పేరుకి విశ్వాసి అని పేరు పెట్టుకున్నటువంటి అనుభవాలు. ఈరోజు మనం ఆలోచించాలి, విశ్వాసం అనేది అనేది విశ్వాసము అనేది కలిగి ఉండడం కాదు. ఈ విశ్వాసము గొప్ప విశ్వాసమై ఉండాలి, అది గొప్పది అని గనక మనం వివేచిస్తే ఈ విశ్వాసాన్ని మనం పెంపొందింప చేసుకోగలుగుతాము, విశ్వాసమందు అభివృద్ధి చెందగలుగుతాము. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఒక అనుభవం ఉంటుంది, కాస్త ఎదిగిన తర్వాత ఓ అనుభవం ఉంటుంది, మనకు పెద్ద వయసు వచ్చినప్పుడు మన అనుభవాలు వేరుగా ఉంటాయి. అలాగే ఆధ్యాత్మికంగా కూడా రక్షింపబడిన మొదట్లో ఉన్న విశ్వాసం ఒకవేళ వేరై ఉండొచ్చు. మరి ఈనాడు మనం ఎంత విశ్వాసం కలిగి ఉన్నాము అనేది మనం గమనించాలి. యేసుక్రీస్తు చాలా చోట్ల కూడాను ఆయన కొన్ని అద్భుతాలు జరిగించినప్పుడు ఆయన చెప్పిన మాట, విశ్వాసము గలదానవై వెళ్ళమ్మా అని, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అని విశ్వాసాన్నే ఆయన ఎప్పుడు ఘనపరుస్తూ వచ్చాడు. కొన్ని ప్రాంతాలలో వాళ్ళు ఆయన ఎందు విశ్వసించలేదు కనుక అక్కడ ఆయన ఏమి అద్భుతాలు చేయలేదు అనేది కూడా మనం గమనిస్తాం. కనుక ప్రాముఖ్యంగా ఈ విషయంలో నేను మీతో చెప్పగలిగింది ఏంటంటే, విశ్వాసము అనేది గొప్పది. ఈ గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే ఎన్ని దైవ కార్యాలైనా మనం చూడగలుగుతాము, ఎంత దైవ చిత్తాన్నైనా మనం అనుభవించగలుగుతాము, శ్రేయస్కరమైన జీవితాన్ని మనం జీవించగలుగుతాం. ఇంకొక మాట, మీరు హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వాక్యంలో చదివినప్పుడు అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగో తప్పించుకుందుము? ప్రియులారా చూడండి, ఇక్కడ గొప్ప రక్షణను, ఇంత గొప్ప రక్షణను, రక్షణ గొప్పది, ఈ గొప్ప రక్షణని మనం నిర్లక్ష్యం చేయకూడదట. నిజమే కదా? రక్షణ అనేది తప్పింపబడడం, రక్షణ అనేది కాపాడబడడం, విమోచించబడడం అన్నప్పుడు ఈ రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తున్నామా? ఈ రక్షణను పొంది తప్పింపబడి కాపాడబడి మనం ఈ రోజున సజీవులుగా ప్రభుని ఆరాధిస్తున్నామా అనేది మనం వివేచించుకునవలసిన ఆవశ్యకత ఎంతైనా కూడా ఉందండి. ప్రియులరా, రక్షణ అనేది ఆత్మకు సంబంధించింది. ఏమండి, రక్షింపబడిన వాళ్ళు ఎలా ఉంటారు ఈ లోకంలో అనంటే, వాళ్ళు మనలాగానే ఉంటారు, మన వలె తిరుగుతుంటారు, మనము అందరం కలిసిమెలిసే ఉంటాం. కానీ రక్షించబడిన వ్యక్తి యొక్క జీవిత అనుభవాలలో శ్రేష్టమైనవి కనిపిస్తాయి. అతడు రమ్యమైన వాటిని సేకరించగలుగుతాడు. అంతేకాదు, దేవునితో కూడా అడుగులు వేస్తూ దైవరాజ్యానికి అతడు సిద్ధపడుతూ ఉంటాడు. ఈ లోకపు మాలిన్యంలో నుంచి రక్షింపబడిన వ్యక్తి ఈ లోక సాంప్రదాయాలలో నుంచి, లోక సంబంధమైన బ్రతుకులో నుంచి, ఈ లోకానికి కలగబోవు ఉగ్రతలో నుంచి రక్షింపబడిన వ్యక్తి సంతోషంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. చూడండి, ఒక అపాయంలో నుంచి తప్పింపబడిన తర్వాత ఆ వ్యక్తి ఎంతో ఆనందిస్తాడు, ఎంతో సంతోషిస్తాడు. ఓ భయంకరమైనటువంటి అపాయంలో నుంచి తప్పింపబడిన తర్వాత ఎంత కృతజ్ఞుడై మాట్లాడుతాడు. అందుకే కీర్తనాకారుడైన దావీదు కూడా యాభై ఒకటవ కీర్తనలో అన్నాడు, రక్షణ ఆనందాన్ని నీవు నాకు అనుగ్రహించుము అంటాడు. రక్షింపబడిన తర్వాత కలిగే ఆనందం ఉంటుంది, అది ఎనలేని ఆనందం, ఎంతో శ్రేష్టమైన ఉన్నతమైన ఆనందం. ఎందుకంటే ఆ తప్పింపబడిన వ్యక్తిలో ఆ కృతజ్ఞతపూర్వకంగా కలిగే ఆనందం అండి, అది వెలిచ్చి కొనేది కాదు, అది మనకు బజార్లో దొరికేది కాదు, అది ఏదో వెండి బంగారములు ఖర్చు పెట్టి మనం సంపాదించుకుంటే వచ్చేది కాదు. కానీ అది ఎంతో శ్రేష్టమైన, అమూల్యమైనది, ఉన్నతమైన ఆనందం, రక్షణ వలన కలిగే ఆనందం. అందుకే ఈ భక్తుడు అంటాడు, ఇంత గొప్ప రక్షణను, ఇంత ఆనందాన్ని కలిగించి, శ్రేష్టమైన ఈవులు ప్రసాదించి, కృతజ్ఞతపూర్వకంగా మనల్ని నడిపించగలిగిన ఈ రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఇక మనం తప్పింపబడేది ఎక్కడ?
ఈ రక్షణ మన అందరిలో ఉండాలి. మనం అందరం తప్పింపబడిన వారమై ఉండాలి. మనం అందరం కూడా విమోచించబడిన వారమై ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకా యేసుక్రీస్తు మూలాన కలిగే ఈ రక్షణ మీలో ఎవరికైనా ఇంకా కొదువై ఉంటే, పొందుకొనకుండా ఉంటే, ఇది నీకు రక్షణ దినం, ఇది నీకు అనుకూలమైన సమయం. రక్షణ అంటే మనమేం ఆయనకి ముడుపులు చెల్లించాల్సిన అవసరం లేదు. మనమేం ఆయనకి మనకు కలిగినదంతా తీసుకుని వెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టాలని కాదు. కానీ మన ఎదుట ఒక అపాయం ఉంది. ఈ లోకం మీదకి ఉపద్రవం రాబోతుంది. ఆ ఉపద్రవంలో మనం ఉండకుండా మన పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడి యేసుక్రీస్తు సిలువలో కార్చిన ప్రశస్తమైన పరిశుద్ధమైన రక్తంతో మనం కడగబడి ఆ రీతిగా మనం అడుగులు వేయడమే మనం రక్షింపబడడం. మన మనసు మార్పు చెందాలి. ఈ లోకానుసారంగా ఉన్న మన మనసు, ఈ లోకం మీద ఉన్న మన మనసు ఆయన వైపు త్రిప్పాలి, ఆయన వైపు తిరగాలి, ఆయనతో అడుగులు వేయాలి, పరిశుద్ధంగా జీవించడానికి సమ్మతించాలి. ఇది రక్షణ అనుభవం కనుక ఇది గొప్పది. ఈ రక్షణ భాగ్యాన్ని మనం అనుభవించాలి, మనం పొందుకోవాలి. మరొక మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇదే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వాక్యంలో, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున. ప్రియులారా, ఈ వాక్యం చూడండి. ఇంత గొప్ప సాక్ష్య సమూహము. ఈ సాక్ష్య సమూహము అన్నాడే, ఏంటి ఈ సాక్ష్య సమూహము అనంటే, మనకంటే ముందుగా ఈ యాత్రను ముగించి ఈ లోకాన్ని జయించి వెళ్ళిన విశ్వాస వీరులు ఉన్నారండి. మీరు హెబ్రీ పత్రిక ఈ పదకొండవ అధ్యాయం అంతా మనం చదివితే ఈ విశ్వాస వీరుల యొక్క పట్టికను ఇచ్చాడు పరిశుద్ధ పౌలు. ఈ విశ్వాస వీరుల జాబితాలో మనం చూస్తే అనేక మంది ఉన్నారండి. వాళ్లే కాదు, ఇంకా వ్రాయవలసిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారని కూడా చెప్పాడు ఆయన. అయితే వీళ్ళంతా కూడా ఒక సాక్ష్య సమూహము వల్లే వాళ్ళు మనల్ని ఆవరించి ఉన్నారంట. వాళ్ళు మన ఎదుట మేఘము వలె ఉన్నారట. ఎందుకంటే మనము వెళ్ళనిదే, మనము లేనిదే వారికి పూర్ణత లేదు కదా. అందుచేత వాళ్ళు ఈ పరుగు పందెంలో మనం ఎలా పరుగెత్తుతున్నాము, మన విశ్వాసపు జీవితం ఎలా ఉంది, మన నడక ఎలా ఉంది అని వారు మేఘము వలె మనలను ఆవరించి ఉన్నారట. అందుచేత పరిశుద్ధ పౌలు అంటాడు, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచి.
ఈ పాపమును విడిచి, సులువుగా చిక్కులు పెట్టు ఈ పాపమును విడిచి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. చాలా చక్కటి అనుభవంతో కూడిన మాటలు పరిశుద్ధ పౌలు ఈ పత్రికలో ఇక్కడ వ్రాస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప సాక్ష్య సమూహం అంటే వాళ్ళు గొప్ప వ్యక్తులుగా పరిగణించబడ్డారు, గొప్ప సాక్ష్య సమూహమై ఉన్నారు. ప్రియులారా, విశ్వాసాన్ని కాపాడుకున్నారు, పరిశుద్ధతను కాపాడుకున్నారు, ఓర్పుతో, నేర్పుతో, సహనముతో, సంతోషంతో తమ జీవితాలు ముగించారు. ప్రభు వారి కొరకు నిర్ణయించిన విశ్రాంతిలోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే పరుగు పందెమందు మనము ఉన్నాము. అందుకని మనం ఇంత గొప్పదైన సాక్ష్య సమూహము మన ఎదుట ఉండగా మనం సులువుగా చిక్కులు పెట్టు పాపముని ఇట్టే గుర్తుపట్టి మనం యేసు వైపు చూస్తూ పరిగెత్తాలని, యేసు వైపు చూస్తూ జీవించాలని, యేసు వైపు చూస్తూ ఈ విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలని, ఈ పవిత్రతను మనం స్థిరపరచుకోవాలన్నది దేవుని వాక్యము ద్వారా పరిశుద్ధాత్ముడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట. మనం ఎవరో వైపు చూడాల్సిన అవసరం లేదండి. మనం ఎవరినో గుర్తించాల్సిన అవసరం లేదండి. వాడు ఎలా చేస్తున్నాడు, వీడు ఎలా చేస్తున్నాడు, వాళ్ళు ఇలా వెళుతున్నారు, వీళ్ళు ఇలా వెళుతున్నారు, వాళ్ళు ఎందుకు అలా అలా చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, మనకు అనవసరం. మనకు అది అవసరం లేని పని. మనం యేసు వైపు చూడాలి. మన దృష్టి ఎవరి వైపో వెళితే మనము వాళ్ళలా మారిపోయే ప్రమాదం ఉంది. మనం ఎవరినో మాదిరిగా ఉంచుకుంటే మనం వాళ్ళలాగా దిగజారిపోయే అనుభవాలు ఉన్నాయి. యేసు వైపు చూసిన వ్యక్తి ఎన్నడు వెనకంజి వేయుడు కదా. యేసు వైపు చూసిన వ్యక్తి ఎన్నడు నిరసిల్లిపోడు కదా, నిరుత్సాహపడడు కదా, అధైర్యపడడు కదా. ఆయన వైపు చూసిన వ్యక్తి ఆయనలా జీవిస్తాడు, అగాధాలు దాటగలుగుతాడు, ఆటంకాలను అధిగమించగలుగుతాడు, విజయంతో ముందుకి గమ్యం చేరుకోగలుగుతాడు. అందుచేత మనం ఎవరినో ముందు పెట్టుకొని ఎవరు లోటుపాట్లో చూసుకుంటూ వాళ్ళు ఎలాగ చేస్తున్నారు, వీళ్ళు ఎలాగ చేస్తున్నారని మన నోటిని మనం అపవిత్రపరచుకునవలసిన, మన మనస్సుని మనం అపవిత్రపరచుకునవలసిన అవసరం లేదు. కానీ మనం ప్రభుతో ఆయన వైపు చూస్తూ మనం ముందుకు వెళ్ళాలి. ఇంత గొప్ప సాక్ష్య సమూహము, సాక్ష్య సమూహం చూడండి. ఒక పరుగు పందెం జరుగుతుంది అనుకోండి. ఆ పరుగు పందాలు జరుగుతున్నప్పుడు ఎంతమంది నలుదిశల గుంపు కూడా చూస్తుంటారు, వీళ్ళు ఎలాగ పరిగెత్తుతారో చూద్దాం అన్నట్టు. లక్షల మంది ఉంటారు, వేల మంది ఉంటారు, వందల మంది ఉంటారు. ఓ ఇసుక వేస్తే రాలదు అన్నట్లుగా జనసమూహం కూడి వస్తారు. మరి అంతమంది చూస్తుండగా మనం ఎలా పరిగెత్తాలి? మరి ఇంతమంది పరిశుద్ధులు, విశ్వాస వీరులు వాళ్ళు మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తించి పరుగులు తీయాలి అనేది ఈ వాక్యంలో మనం నేర్చుకునవలసిన అంశమై ఉంది, మనం గుర్తించాలి. ఆఖరిగా ఇంకొక మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అది యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని నేను చదువుతున్నానండి. ఏడవ వాక్యం, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. గొప్ప వాత్సల్యం. పిల్లరా, ఈ మాట ఎంతో ఉన్నతమైనదండి. గొప్ప వాత్సల్యం. వాత్సల్యము, కృప, దయ, జాలి ఇవన్నీ ఒక కోవకు చెందిన పదాలు కదా. మరి ఆయన గొప్ప వాత్సల్యముతో మనల్ని సమకూరుస్తాడంట, త్రోసివేయక. అవును, దేవుడు మన మీద చూపే వాత్సల్యం ఎంత గొప్పదో. లేకపోతే ఈరోజు మనం ఎక్కడుండేవాళ్ళమి, ఏమై ఉండిపోయి ఏమై ఉండేవాళ్ళమి? ఏనాడో మనం కాలగమనంలో కలిసిపోయి ఉండేవాళ్ళమి. ఏనాడో లోకంలో మనం కూడా సమాధి అయిపోయి ఉండేవాళ్ళమి. ప్రియులారా, ఆయన వాత్సల్యం, ఆయన కృప, ఆయన కృప ఎంత ఉన్నతమైందో. కృపను తలంచిన ప్రతి క్షణం కృంగిన మన మది నింగికి లేస్తుంది, నింగికి ఎగురుతుంది. కృపను తలంచిన ప్రతి క్షణం మనలో ఒక విశ్వాసం కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, కృతజ్ఞత పొంగి ప్రవహిస్తుంది. కృప ఎంత ఉన్నతమైందో. ఆ కృపే మనకు దూరం అయిపోతే, ఆ కృపే మనకు నిలిచిపోతే, ఆ కృపే ప్రభు మన ఎడల చూపించకపోతే మన జీవితం శూన్యమని చెప్పడంలో ఎలాంటి సందేహం ఏమీ కూడా లేదు. గొప్ప వాత్సల్యమైన మన ఎడల చూపిస్తాడట. అవును, ఒకవేళ మనల్ని కన్నవాళ్ళు, కొన్నవాళ్ళు, ఉన్నవాళ్ళు మనల్ని విడిచిపెట్టి ఉండవచ్చు, మనకు దూరమైపోయి ఉండవచ్చు. కానీ మనుషులలా ఆయన దూరమయ్యేవాడు కాదు. మనుషులలా ఆయన మనకు వెన్ను చూపించేవాడు కాదు. ఎప్పుడు ఆయన మనకు వెన్ను చూపుడు చూపుడు మన చేతిని పట్టుకుంటాడు. విడువను ఎడబాయను అని చెప్పాడు. ఒక తల్లి తన బిడ్డను మరిచినా నేను మరువను అన్నాడు. అంత వాత్సల్యం ఆయన మన ఎడలు చూపిస్తున్నాడు. అది గొప్పది కాదా? ఈ లోకంలో మనకు ఏమున్నా ఏమీ లేకపోయినా ప్రియులారా, కృప కలిగి ఉండాలి, కృపను పొందుకొని ఉండాలి. మనకు ఎవ్వరు అండదండలు లేకపోయినా పర్లేదు, నా అనే నరుడు నరలోకంలో ఒక్కడు మన ప్రక్కన నిలబడకపోయినా పర్లేదు, కానీ దేవుని కృప ఒక్కటి మనకుంటే చాలండి. దేవుని కృప ఒక్కటి మనకుంటే చాలు. అందుకే దావీదు శాశ్వతమైన కృప పొందుకున్నాడు. అతనికి లోకంలో అతనిని గుర్తించే వాళ్ళు ఎవరు లేకపోయినప్పటికీ దేవుడు అతన్ని గుర్తించాడు. అతని అతనిని చూసేవాళ్ళు లోకంలో ఎవరు లేకపోయినప్పటికీ దేవుడు అతనిని చూశాడు. కృప ఎన్నడూ మనల్ని ఒంటరిగా విడిచిపెట్టదు. కృప మనల్ని ఎప్పుడు కూడా కన్నీటిలోనికి తీసుకుని వెళ్ళదు. కృప మనల్ని ఆదరిస్తుంది, కృప మనల్ని ఉద్ధరిస్తుంది, కృప మనల్ని ఎత్తుకొని హత్తుకొని ముద్దాడుతుంది. ఆ కృపతోనే అనుక్షణం మనం ఆనందించగలుగుతామనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇంత గొప్ప వాత్సల్యం.
ఇంత గొప్ప సాక్ష్య సమూహము, ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప విశ్వాసము అని లేఖనాలలో గొప్ప వాటిని మనం చూస్తూ వచ్చాము. లోకంలో ఉండే గొప్ప వాటిల కంటే ఇదిగో లేఖనాలలో కనిపించే ఈ గొప్ప వాటిల్ని ఆహ్వానిద్దాము, ఆస్వాదిద్దాము, ఆశీర్వదించబడదాము. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, జీవాధిపతి అయిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నాయన, మా మనస్సు లోకంలో ఉన్న గొప్ప వాటి మీదకి వెళుతుంటుంది, కానీ మీ లేఖనాలలో ఏమి గొప్పవై ఉన్నవో మేము ధ్యానిస్తూ వచ్చాము. ఈ విశ్వాసము, ఈ రక్షణ, ఈ సాక్ష్య సమూహము, ఈ వాత్సల్యమును నాయన మేము గుర్తించి వాటిని పొందుకొని మేము స్థిరపరచబడుటకు సహాయం చేయమని మమ్మల్ని ఒక్కొక్కరిని మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మీరు మమ్మల్ని నడిపించకపోతే మేము నడవలేము నాయనా. మీరు మమ్మల్ని స్థిరపరచకపోతే మేము స్థిరంగా ఉండలేము. మీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపకపోతే మేము బలపరచబడలేము. గనుక సమృద్ధిగా మీ ఆత్మాభిషేకమును మీరు మాకు అనుగ్రహించి మా నడకలు సరిచేసి మా చేతిని పట్టుకుని నడిపించి మమ్మల్ని మీ యొద్దకు చేర్చుకున్నామని మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ యేసు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఈ దినం విశేషమైన కృప నా దేవుడు మీకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రతి దినము ఈ అనుదిన కృప అను సందేశాల కొరకు, ఇంకా మరిన్ని ఆత్మ సంబంధమైన సందేశాల కొరకు ఈ మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pastor Ramesh Hosanna Ministries.